ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండ ధ్యానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంతవరకు ఇరవై రెండు అధ్యాయాలు ధ్యానం చేసుకోగలిగాము. ఈ వీడియోలో ఇరవై మూడవ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. ప్రియులరా, ఒక్క మాట, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదు అని ఎరిగి ఆసక్తితో పని చేయమంటుంది బైబిల్. దేవుడు నాకు అప్పగించినటువంటి పనిలో నిర్విరామంగా ప్రతిదినము వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని ధ్యానించుకునే విధంగా సిద్ధపరుస్తూ ఉన్నాను. కనుక ఈ ప్రయాసను మీరు గుర్తించి మీరు కూడా ప్రభు పనిలో పాల్గొనాలని మనవి చేస్తున్నాను. మీరు వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేకులకు అందించబడుతుంది. యూట్యూబ్ ఆల్గారిథం అనేకులకు ప్రమోట్ చేయాలి అని అంటే లైక్ చేయటం ఒకటే మార్గం. అలా లైక్ చేయటంలో నీవు కూడా దేవుని పని చేస్తున్నావు అన్నటువంటి విషయాన్ని గుర్తించాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. మంచిది, ధ్యానంలోనికి వెళదాం. ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము మొదటి వచనం. శారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు. శారా కనాను దేశమందలి హెబ్రోను అను కిర్యతర్బాలో మృతి పొందెను. అప్పుడు అబ్రహాము శారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను. తరువాత అబ్రహాము మృతి పొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూచి, మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను. మృతి పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతి పెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇయ్యుడని అడుగగా, ఐదవ వచనం, హేతు కుమారులు, అయ్యా మా మాట వినుము, నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు. మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దాని యందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము. నీవు మృతి పొందిన నీ భార్యను పాతి పెట్టునట్లు మాలో తన శ్మశాన భూమి ఇయ్యనొల్లని వాడు ఎవడునూ లేడని అబ్రహాముకు ఉత్తరమిచ్చిరి.
అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతుకుమారులకు సాగిలపడి, మృతి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతి పెట్టుట మీకిష్టమైతే నా మాట వినుడి. సోహారు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగి ఉన్న మక్పేలా గుహను నాకిచ్చునట్లుగా నా పక్షముగా అతనితో మనవి చేయుడి. మీ మధ్యను శ్మశాన భూమిగా ఉండుటకు నిండు వెలకు అతడు దానిని నాకు స్వాస్థ్యముగా ఇయ్యవలెనని వారితో చెప్పెను. పదే వచనం. అప్పుడు ఎప్రోను హేతుకుమారుల మధ్యను కూర్చుండి ఉండెను. హిత్తీయుడైన ఎప్రోను తన ఊరి గవిని ప్రవేశించు వారందరి ఎదుట హేతుకుమారులకు వినబడునట్లుగా అబ్రహాముతో చెప్పిన ప్రత్యుత్తరమేమనగా, అయ్యా, అట్లు కాదు, నా మనవి ఆలకించుము. ఆ పొలమును నీకిచ్చుచున్నాను, దానిలోనున్న గుహను నీకిచ్చుచున్నాను, నా ప్రజల ఎదుట అది నీకిచ్చుచున్నాను. మృతి పొందిన నీ భార్యను పాతి పెట్టుము అనెను. అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజల ఎదుట సాగిలపడి, సరే కాని నా మనవి ఆలకించుము, ఆ పొలమునకు వెల ఇచ్చేదను, అది నా యొద్ద పుచ్చుకొనిన ఎడల మృతి పొందిన నా భార్యను పాతి పెట్టెదనని ఆ దేశ ప్రజలకు వినబడునట్లుగా ఎప్రోనుతో చెప్పెను. అందుకు ఎప్రోను, అయ్యా, నా మాట వినుము, ఆ భూమి నాలుగు వందల తులముల వెండి చెయ్యును, నాకు నీకు అది ఎంత? మృతి పొందిన నీ భార్యను పాతి పెట్టుమని అబ్రహామునకు ఉత్తరమిచ్చెను. పదహారవ వచనం. అబ్రహాము ఎప్రోను మాట వినెను. కాబట్టి హేతుకుమారులకు వినబడునట్లు ఎప్రోను చెప్పిన వేళ అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తులముల వెండి అబ్రహాము తూచి అతనికిచ్చెను. అలాగున మమ్రే ఎదుటనున్న మక్పేలాయందలి ఎప్రోను పొలము అనగా ఆ పొలమును దాని అందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీయు అతని ఊరి గవిని ప్రవేశించు వారందరిలో హేతుకుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను.
ఆ తర్వాత అబ్రహాము కనాను దేశములో హెబ్రోనను మమ్రే ఎదుట ఉన్న మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను. ఆ పొలమును దానిలో ఉన్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను ఇప్పుడు చూద్దాం. మొదటి ప్రశ్న, శారా బ్రతికిన దినాలు ఎన్ని? శారా బ్రతికిన దినాలు ఎన్ని? రెండు, శారా ఏ దేశంలో మృతి పొందెను? శారా ఏ దేశంలో మృతి పొందెను? మూడు, కనాను దేశమును పాలించిన రాజులెవరు? కనాను దేశమును పాలించిన రాజులెవరు? నాలుగు, అబ్రహాము హేతు కుమారులను ఏమని అడిగాడు? అబ్రహాము హేతు కుమారులను ఏమని అడిగాడు? ఐదు, హేతు కుమారులు అబ్రహామునకు ఏమని ఉత్తరమిచ్చారు? హేతుకుమారులు అబ్రహామునకు ఏమని ఉత్తరమిచ్చారు? ఆరు, అబ్రహాము హేతుకుమారులకు చెప్పిన మాటలేమిటి? అబ్రహాము హేతుకుమారులకు చెప్పిన మాటలేమిటి? ఏడు, అబ్రహాము ఎవరి పొలమును స్వాస్థ్యముగా ఇప్పించమన్నాడు? అబ్రహాము ఎవరి పొలమును స్వాస్థ్యముగా ఇప్పించమన్నాడు? ఎనిమిది, ఎప్రోను అబ్రహాముతో చెప్పినదేమిటి? ఎప్రోను అబ్రహాముతో చెప్పినదేమిటి? తొమ్మిది, అబ్రహాము ఎప్రోనుతో చెప్పినదేమిటి? అబ్రహాము ఎప్రోనుతో చెప్పినదేమిటి? పది, ఎప్రోను తన పొలము గూర్చి చెప్పిన ఖరీదు ఎంత? ఎప్రోను తన పొలమును గూర్చి చెప్పిన ఖరీదు ఎంత? పదకొండు, అబ్రహాము ఎప్రోను యొక్క పొలమును ఎంతకు కొన్నాడు? అబ్రహాము ఎప్రోను యొక్క పొలమును ఎంతకు కొన్నాడు? పన్నెండు, మక్పేలా అంటే వ్యక్తి పేరా లేక గుహ పేరా? మక్పేలా అంటే వ్యక్తి పేరా లేక గుహ పేరా? పదమూడు, ఆ పొలములో ఏమేమి ఉన్నవి?
ఆ పొలంలో ఏమేమి ఉన్నవి? పద్నాలుగు. అబ్రహాము శారాను ఎక్కడ పాతిపెట్టాడు? అబ్రహాము శారాను ఎక్కడ పాతిపెట్టాడు? పదైదు. అబ్రహాము ఆ పొలమును దేనికోసము తీసుకున్నాడు? అబ్రహాము ఆ పొలమును దేనికోసము తీసుకున్నాడు? పదహారు. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ ఇరవై మూడవ అధ్యాయానికి సంబంధించినటువంటి ధ్యానము, ప్రశ్నలు ఇంతవరకు మీరు విన్నారు. మీరు కూడా ఇరవై మూడవ అధ్యాయాన్ని ధ్యానం చేయండి. ఇవే కాకుండా ఇంకా ఎక్కువ ప్రశ్నలను కూడా మీరు గమనించవచ్చు. వాటికి సమాధానాలను అన్వేషిస్తూ వాక్యాన్ని ధ్యానం చేయండి. తద్వారా మీరు ప్రభువులో విశ్వాసంలో అభివృద్ధి చెందుతారని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.